జమ్మూ కాశ్మీర్లో వారసత్వ పాలనకు కాలం చెల్లిందన్న ప్రధానమంత్రి, భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేయాలని నరేంద్ర మోదీ పిలుపు. వచ్చే ఐదేళ్లలో రాష్ట్రంలో ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ పవర్ను ఉత్పత్తి చేస్తామన్న డిప్యూటీ సీఎం, త్వరలో వ్యవసాయ మోటార్లకు ఉచిత సోలార్ పంపుసెట్లు పెడతామన్న భట్టి విక్రమార్క. ఈ నెల ఇరవైన భేటీ కానున్న రాష్ట్ర మంత్రివర్గం వరద ప్రభావిత జిల్లాల్లో పరిస్థితులు, హైడ్రాకు చట్టబద్ధతపై చర్చించే అవకాశం. హైడ్రా చర్యలతో నిరాశ్రయులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలన్న కేటీఆర్, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని ఆరోపణ. ఆసియా హాకీ టోర్నీలో భారత విజయ పరంపర, గ్రూప్ దశ చివరి మ్యాచ్లో పాకిస్తాన్పై టీమిండియా విజయం.